ఈ సాయంత్రం సమయంలో ఇక్కడ ఫస్ట్ టైం నేను రావడం జరిగింది. అన్న మన నాగరాజ్ గారికి మరియు చోటు అన్న గారికి, బాబురావు మరియు డిటి అన్న గారికి, మరియు మా సోదరిమణి నీతు గారికి, దిగంబరన్న గారికి, అంబదాస్ గారికి, శంకరప్ప గారికి, మన సాయిరామ్ గారికి, ఇక్కడ వచ్చిన మా సోదరి మనులు సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడము. ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ నుంచి చూస్తూ ఉన్నా. నేను అక్కడ మ్యారేజ్కి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ర్యాలీలు జరుగుతూనే ఉన్నాయి. మన ఛత్రపతి శివాజీ గారి 394 బర్త్డే సందర్భంగా మనందరికీ మన తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన సోదరి మని చెప్పినట్టు, ఎందుకంటే ఈరోజు ఆయన ఒక దేవుడు, ఛత్రపతి శివాజీ అంటేనే ఒక దేవుడు. ప్రతి ఒక్క దగ్గర మహారాష్ట్రలో నేను చాలా చూసినా. నేను లాస్ట్ ఇయర్ బాసరలో కూడా చాలా పెద్ద ఎత్తున స్టాచ్యూ పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళని బట్టి మనము ఇప్పుడున్న యువత కూడా అది అనుసరించాలా. ఎందుకంటే తల్లి అనే దైవం అన్నది తల్లి చాలా బాగా చూసేవాళ్ళు. ఒక లేడీస్ని, మహిళల్ని చాలా ఆయన ఆరాధించేవాళ్ళు. అదే కాకుండా దేవుని అన్ని కూల్చడంలో అప్పుడు భవానీ మాతని కొలిచేవాళ్ళు ఛత్రపతి శివాజీ గారు. ఎందుకంటే ఆ భవానీ గారు కూడా ప్రత్యక్షమై అందరికీ తెలుసు, అది ఖడ్గము ఇచ్చిన మాత. అది ఆ ఖడ్గంతో మరి వారికి ఇద్దరు సంతానము, వారి కొడుకులు కూడా ప్రయోజకులుగా ఉండి పెద్ద కొడుకు కూడా మన దేశానికి సేవ చేసినారు. భారతదేశాన్ని కాపాడిన వ్యక్తి అంటే ఛత్రపతి శివాజీ. మనమందరం కూడా శివాజీని ప్రతి ఇయర్ పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకుందామనేసి ఈ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాము.